హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి నిన్నటి ఎపిసోడ్ చూసారు కదా, ఏంటిది బిగ్ బాస్ లో ఏం జరుగుతుందని చెప్పి నిన్నటి ఎపిసోడ్లో అయితే ఇద్దరం గొడవాడుకున్న ఏదో ఒకటి చేసి ఫైనల్ రిజల్ట్ అక్కడ చెప్పేశాము. అయితే ఈ రోజు ఎపిసోడ్ గురించి మాట్లాడదామని ఈ రోజు వ్లాగ్ చేస్తున్నాం అనమాట.
అంత కష్టపడి పెద్ద బాధపడి టైం లేనట్టు ఎదురు చేయడం.
కాదు, Bigg Boss topic Bigg Boss topic అనేది ట్రెండింగ్ లో ఉంది కాబట్టి ఇప్పుడు మేము ఈ ఎపిసోడ్స్ చేస్తున్నాము.
సరే, trend ట్రెండింగ్లో
అది కూడా కొన్ని కొన్ని చోట్ల రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకు చూడడం, ఎందుకు రియాక్ట్ అవ్వడం అను
మనలో మనం మాట్లాడుకోవడం ఎందుకు, ఇలాగా మాట్లాడితే అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పి ఏదో ట్రై చేస్తున్నాము.
ఇలా చిన్న చిన్నగా ట్రై చేస్తున్నాము. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది ఫస్ట్ నుండి చెప్పేది,
కొంచెం ఎంకరేజ్ చేయండి, ఏదో మాకు వచ్చినట్టుగా మేము ట్రై చేస్తున్నాం. ఇంకా మున్ముందు ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తాం.
ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఇలాంటివి మాట్లాడడం, మాకు రాదు ఎలా మాట్లాడాలి ఏంటి అనేది. కానీ మేము ఇంట్లో క్యాజువల్గా ఎలా మాట్లాడుకుంటాం అనేది మీతో షేర్ చేస్తున్నాం అనమాట. అంటే పర్ఫెక్ట్గా ఎలా మాట్లాడాలి అలా మాట్లాడాలి అని ఏమి ఉండదు మాకు. సో అదనమాట.
ఏమైనా మిస్టేక్స్ ఉంటే
ఉంటే ఏం చేస్తారు, ఏం చేయలేరు ఎవరు. మిస్టేక్స్ ఉన్నా అలా భరించండి అంతే, మేమేం చేయలేం దానికి.
సరే
ఎవరైనా మిస్టేక్స్ చేస్తారు కాబట్టి. మెయిన్ పాయింట్లోకి వచ్చేద్దాము.
ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగింది
మాకేమనిపించింది, అలాగే మీకు అనిపించిందా లేదా ఒకసారి డిస్కస్ చేద్దాం.
అనేది. ఓకే, ఫస్ట్ స్టార్ట్ చేశారు బిగ్ బాస్. మార్నింగ్ లేవంగానే ఇంకా మొదలు కదా వాళ్ళ టీమ్స్, ఆ రెండు క్లాన్స్, ఆ కర్రీస్ అవన్నీ కామన్, అవన్నీ కామన్ థింగ్సే. నెక్స్ట్ నిన్న పర్టిక్యులర్గా ఆ ఎపిసోడ్లో ఏం రేషన్, ముందు అసలు రేషన్ గురించి జరిగింది.
రేషన్ కోసం పంపిస్తే ఫస్ట్ బెల్ మోగినప్పుడు నిఖిల్ వెళ్ళాలని, సెకండ్ బెల్ మోగినప్పుడేమో సీత వెళ్ళాలని.
సీత అలా వెళ్ళాలని ఏం లేదు, వీళ్ళిద్దరిలో ఒకళ్ళు రావాలి, వాళ్ళిద్దరు అదే ఈ టీంలోంచి ఒకళ్ళు రావాలి, ఆ టీంలోంచి ఒకళ్ళు రావాలన్నారు.
అలా కాదు అన్నారు, కానీ ఆహా ఫస్ట్ బిగ్ బాస్ చెప్పాడు, ఫస్ట్ బెల్ మోగినప్పుడు నిఖిల్ వెళ్ళాలని, సెకండ్ది మోగినప్పుడు సీత వెళ్ళాలని.
అన్నప్పుడు నిఖిల్ వెళ్ళాడు, అటు నుంచి సీత వెళ్ళింది. అవును అవును, ఈ క్లాన్లో నుంచి ఎవరు వస్తారనేది చెప్పమన్నాడు కదా, చెప్పమంటే నిఖిల్ చెప్పాడు.
అవును చెప్పారు.
అది ఎప్పుడు ఉండేదేగా అతనే వస్తాడని.
నిఖిల్ అటు నుంచి సీత ఒప్పుకున్నారు.
సీత వస్తానని అంది. సో వాళ్ళిద్దరు వచ్చారు. ఫస్ట్ అయితే కొంచెం ఎక్కువ టైం నిఖిల్ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ టీం గెలిచింది కాబట్టి వాళ్ళకి ఎక్కువ టైం ఇచ్చారు. ఆ బెల్ రింగ్ అవ్వగానే ఫాస్ట్గా వెళ్ళాడు.
అంటే ఫస్ట్ వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ఛాన్స్ ఇచ్చారు.
అవును,
అయితే వెళ్ళాడు కదా, వెళ్ళి మొత్తం చికెన్ చికెన్ మొత్తం తీసేసుకున్నాడంట నిఖిల్.
అసలు మొత్తం వేసేసుకున్నాడు, చికెన్ మొత్తం అందులోనే వేసేసుకున్నాడు. పాపం పక్కన వాళ్ళకి అక్కర్లేదు ఇంకా, అంటే ఎంత
ఏ పాపం సీత తర్వాత మొత్తం తీసేసుకున్నాం అంటే నా చేతికి ఎదురుతా తీసేసుకున్నాను చెప్తున్నాడు.
అప్పుడు కొంచెం సెల్ఫిష్ లా అనిపించింది అక్కడ కొంచెం.
కానీ నాకు అనిపించింది
ఇప్పుడు ఆ సీత అడిగినప్పుడైనా ఎంతో కొంత సరే అని అప్పుడే ఇచ్చేస్తే
అలా ఇవ్వడానికి అలా ఇవ్వడానికి కుదరదు. కాకపోతే తీసుకునేటప్పుడు ఉంచితే సరిపోయేది.
కొంచెం ఉంచితే సరిపోయేది, పక్కన టీం కూడా ఉంది కదా అని.
అదే కదా,
మరి అందరి గురించి ఆలోచిస్తాను గ్రూపు గ్రూపు అని అంటా ఉంటాడు కదా, అంటే హౌస్ మేట్స్ అందరూ నాకే నా వాళ్ళే అన్నట్టు మాట్లాడతారు కదా, మరి ఇప్పుడు ఏమైపోయింది నిఖిల్కి? సో అదొక పాయింట్.
అదొక పాయింట్.
అలాగే సీత వచ్చి పాపం తను కూడా ఉన్న టైంలో చాలా వరకు సేవ్ చేసుకుంది, కానీ
చాలానే ఫుడ్ అయితే బాగానే కలెక్ట్ చేసుకున్నారు.
ఇద్దరు కలెక్ట్ చేసుకున్నారు. నిఖిల్ టీం బాగా ఎక్కువ కలెక్ట్ చేసింది, ఎందుకంటే టైం ఎక్కువ ఉంది కాబట్టి. ఇది అసలు ఫస్ట్ బిగ్ బాస్ లో జరిగిన టాపిక్. దాని తర్వాత టాపిక్ వచ్చి గోల్డెన్ బ్యాండ్
క్లాన్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్.
ఒక ఛాన్స్ ఇచ్చాడు బ్యాంగిల్ లాగా.
ఒక గోల్డ్ బ్యాండ్ గోల్డ్ బ్యాండ్ ఒకటి పెట్టాడు, don't touch అని పెట్టాడు దానికి. అది ఎవరు తీసుకుంటే వాళ్ళకి వేరే క్లాన్లోకి వెళ్ళే ఛాన్స్ అనమాట.
ఆ టైంలో నాకైతే యష్మి అటు వెళ్ళిపోతే బాగుండేది అనిపించింది.
గోల్డ్ బ్యాండ్ది ఎవరికి ఎవరు తీసుకుంటే వాళ్ళు వేరే ఆపోజిట్ క్లాన్లోకి వెళ్ళే ఛాన్స్ అనమాట. అది ఎవరు తీసుకుంటారని అందరు ఆలోచించుకోమన్నారు.
అలా ఆలోచించుకోమన్నప్పుడు నాకైతే ఈ టీం నుంచి అసలు ముందు యష్మి వచ్చేస్తే బాగుండు అనిపించింది.
అయితే
అయినా ఇంకా ఉన్నారు, ఆ పృథ్వీ, సోనియా, నిఖిల్ వీళ్ళ ముగ్గురు ఒక చోటే ఉంటారు కాబట్టి అసలు వాళ్ళ లెక్కలో లేరు. కాకపోతే కొంచెం పృథ్వీ కూడా ఆలోచించి ఒకసారి టఫ్ ఫైట్ ఇస్తే బాగుంటుందని ఆలోచించి ఆ క్లాన్లోకి వెళ్తే బాగుండేది అనిపించింది. కానీ వాళ్ళ ముగ్గురిని ఎవడు విడదీయలేరు అన్నట్టు తయారయ్యారనమాట. బట్ యష్మి వచ్చేస్తే బాగుండేది. తను కూడా చికెన్ గురించి ఆగిపోవడం ఇది మరి సిల్లీ రీజన్లా అనిపించింది, కావాలనే ఆ టీంలో ఉన్నట్టు అనిపించింది మాకైతే. ఇంకా ఈ సీత టీం
ఎనీవే మణికంఠ మణికంఠ సోనియా, నిఖిల్ వీళ్ళ ముగ్గురు దగ్గర డిస్కషన్ జరుగుతుంది. నిఖిల్ ఏమో సోనియాతో నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి వీల్లేదంటే ఎందుకంటే నువ్వు నా రైట్ హ్యాండ్, నువ్వు ఉండాల్సిందే అది ఇది అన్నాడు. పక్కనే మణికంఠ ఉన్నాడు, చూస్తున్నాడు. అప్పుడు మణికంఠ కూడా మణికంఠ అడుగుతుంటే నీ ఒపీనియన్ నువ్వు తీసుకో, నీ నీ ఇష్టం.
అన్ని వింటున్నాడు, నీ ఇష్టం అది. అసలు మరీ సెన్స్లెస్ మాటలు మాట్లాడుతాను అనమాట. కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి, ఎందుకంటే ఒక పక్కన మనుషులు ఉన్నారు, అందులో తను కూడా ఫ్రెండే, మణికంఠ కూడా ఫ్రెండ్
పైగా మణికంఠ కూడా నిఖిల్ని మంచి ఫ్రెండ్గా ట్రీట్ చేస్తాడు,
చేసినప్పుడు అలాంటి వర్డ్స్ వాడకూడదు కదా.
తను కూడా హర్ట్ అవుతాడు కదా పాపం.
ఫ్రెండ్షిప్కి ఫ్రెండ్షిప్కి వాల్యూ కూడా తెలియదు అనిపించింది నిఖిల్కి అయితే. ఇప్పుడు ఈ నిఖిల్కి చాలా మైనస్ పాయింట్లు అయితే వస్తున్నాయి మనం అనుకున్న దాని ప్రకారం. మరి మీకు ఎలా అనిపించిందో తెలీదు, మీ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో చెప్పేయండి.
మా ఒపీనియన్ ప్రకారం.
నెక్స్ట్ ఇక్కడ మణికంఠ గుడ్ స్టెప్ వేసినట్టే, ఎందుకంటే ఆ టీం నుంచి సీత టీంకి అయితే వెళ్ళిపోయాడు, సీత క్లాన్లోకి.
కానీ ఆదిత్యాన్ని రీప్లేస్ చేయడం కూడా మంచిగా చెప్పాడు,
డెసిషన్ గుడ్ డెసిషన్ తీసుకున్నాడు,
గుడ్ డెసిషన్ తీసుకున్నాడు. అతను ఎందుకు తీసుకున్నావు అనేది కూడా అతను పైగా ఆదిత్య ఆదిత్య ఓం గారు ఫీల్ అయ్యేలాగా కాకుండా ఇప్పుడు అతను వీక్ అందువల్ల నేను తీసేస్తున్నాను చెప్పచ్చు.
రీజన్ కూడా పర్ఫెక్ట్ రీజన్, హర్ట్ అవ్వకుండా
అలా చెప్తే అది వాళ్ళైనా బాధపడతారు కదా, కానీ అలా చెప్పకుండా రీజన్ మంచిగా చెప్పాడు అనిపించింది నాకైతే.
చెప్పచ్చు. కానీ వీళ్ళందరూ ఎలా ఉన్నారు, ఈ సోనియా టీం, మన నిఖిల్ సోనియా వీళ్ళైతే మాత్రం పర్ఫెక్ట్గా చెప్పేస్తారు, వీక్ కాబట్టి ఇలా తీసేస్తున్నామని చెప్పి చెప్పేస్తారు. అలా కాకుండా చక్కగా జెన్యున్గా చక్కగా మాట్లాడాడు, పక్కన వాళ్ళని హర్ట్ చేసే విధంగా కాకుండా. ఇలా మాట్లాడితే కొంచెం సేవ్ అవుతా ఉంటారు అనమాట. మణికంఠ ఫస్ట్లో వెళ్ళిపోతాడు అనుకున్నాము, ఇప్పుడు ఆట తీరు చక్కగా మెరుగుపరుచుకొని అందరి చేత మెచ్చుకునేలా చేస్తున్నాడు.
కాదు,
సో మణికంఠ ఉంటాడు బానే,
నిఖిల్కి లాగా గేమ్ అర్థం కాకుండా వీక్ వన్ టీం అంటే అందులో ఆ టీంలో మంచి స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేసినట్టుగా కాకుండా కొంచెం బ్రెయిన్ యూజ్ చేసి మణికంఠ మంచిగానే డెసిషన్ తీసుకున్నాడని నాకైతే అనిపించింది.
స్ట్రాంగ్ కంటెస్ట్. సేమ్ ఒపీనియన్ నాది కూడా, మరి మీది ఎలా ఉందో నాకు మాకు తెలియదు. సో ఇక్కడతో ఈ టాపిక్ ఇక్కడతో అయింది. తర్వాత ఇమిటేషన్ టాపిక్ వస్తే, ఇమిటేషన్లో ఎవరెవరు బాగా చేశారు అనిపించింది మీకు?
నాకైతే అసలు బిగ్ బాస్ అది పెట్టాడే కానీ అసలు నచ్చలే నాకు.
ఎందుకు పెట్టాడు అసలు, యూజ్లెస్ అనిపించింది. అయినా ఇప్పుడేంటి
అసలు కామెడీ ఏమన్నా జనరేట్ అవుతుంది అంటున్నా, బొంద అసలు ఎందుకు చేస్తున్నారా బాబు అనిపించింది. ఏటొచ్చి వాళ్ళందరిలో
మామూలుగా ఎంటర్టైన్ చేయాలి అని ఆ బిగ్ బాస్ అనుకున్నారు, కానీ అసలు అది యూజ్లెస్ టాప్ యూజ్లెస్ టాపిక్లా అనిపించింది నాకు కూడా.
అది వర్కౌటే అవ్వలే అసలు.
కాకపోతే అందరిలో బెస్ట్ కొంచెం పర్లేదు చూడొచ్చు అనిపించింది మాత్రం నబీల్.
నా బిల్లు ఒకటి
నబీల్ మాత్రం ఎక్సలెంట్గా చేశాడు, డిటో దించేశాడు
ఆదిత్య ఓం గారిని మంచి దింపేశారనమాట. నా ఆదిత్య గారు కూడా ఏం నవ్వుకుంటున్నాడు అసలు, బాగా చేశారు.
నిజంగా, మరి బాగా చేశాడు అసలు.
ప్రేరణ కూడా బాగా మాట్లాడింది యాంకర్గా.
ప్రేరణ కూడా బాగా చేసింది. అసలు టాపిక్ ఇచ్చిన దాని ప్రకారం వాళ్ళు చేయాల్సింది ఉంది అంటే ఒకరినొకరు ఇమిటేట్ చేయాలి కదా. అక్కడ జరిగింది ఏంటి, జస్ట్ సోనియా, పృథ్వీ, నిఖిల్ వీళ్ళ ముగ్గురిదే జరిగింది. అది కూడా చాలా వరస్ట్గా చేశారనమాట. ఇంకా సోనియా ఎంత వరస్ట్గా చేసిందా అనేది బిగ్ బాస్ టీంలో అందరు కలిపి చేసి దాని పరువు అయితే తీసి పడేశారు.
పైగా ఇప్పుడు అదంతా అయిపోయాక నైట్ పడుకునే ముందు సోనియాకి ఒక క్లారిఫికేషన్ వచ్చిందంట. ఏంటి, అందరూ వీళ్ళ ముగ్గురు గురించే మాట్లాడుకుంటున్నారు,
మన గురించి మన గురించి మన గురించే అంటే మనం అంత బాగా ఎంటర్టైన్ చేస్తున్నాం అని ఫీల్ అవుతుంది.
అంత బాగా ఆడుతున్నాము, ఎంటర్టైన్ చేస్తున్నాము అని అన్న ఒక ఫీలింగ్లోకి సోనియా అయితే వెళ్ళిపోయింది.
బట్ అది ఎంటర్టైన్మెంట్ కాదు, వరస్ట్ థింగ్ అనేది తనకి ఎప్పుడు తెలిసిద్ది అంటే ఈరోజు ఎలిమినేషన్ అయింది కదా అప్పుడు తెలిసిద్ది అనమాట.
ఇదంతా కూడా ఓన్లీ మా అభిప్రాయం మాత్రమే మేము చెప్తున్నాము.
మీరు ఎలా ఆలోచించుకున్నా మేము ఏమి దానికి బాధ్యులం కాదనమాట. బట్ ఇదైతే వరస్ట్ థింగే. అందరు బిగ్ బాస్ టీంలో ఇమిటేషన్స్ మాత్రం చేసింది సోనియా మీద చేసింది మాత్రం కరెక్ట్గా చేశారు. పద్దాక పట్టుకోవడం ఇదే కాబట్టి తను చేసింది.
అక్కడ బిగ్ బాస్ టీంలో అందరికీ అందరికీ తెలుసు వీళ్ళ ముగ్గురు గురించి, వీళ్ళకే తెలియట్లా.
వీళ్ళకి
నిఖిల్ ఎప్పుడు తెలుసుకుంటాడో, ఆ ఇది నుంచి నిఖిల్ పృథ్వీ ఎప్పుడు బయటకు వస్తారు, వీళ్ళు ఏంటో ఒక
ట్రాన్స్ లోకి వెళ్ళిపోయారు,
అలా కాదు, ఇప్పుడు బిగ్ బాస్ చేయాలంటే పెయిర్స్ ఉండాలి అని ఒక ఇదిలోకి వెళ్తున్నారో ఏంటో.
పెట్టేసుకున్నారు.
ఇప్పుడు పృథ్వీను విష్ణుప్రియ మళ్ళీ ఆ లైన్లోకి వస్తున్నారు.
అవును, అసలు పృథ్వీకి అసలు ఆ ఇంటెన్షన్ లేదు ఫస్ట్ నుంచి.
మరి
బట్ ఇప్పుడు కొంచెం ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంతేనా? ట్రయాంగిల్ ఫస్ట్ డబల్, తర్వాత ట్రయాంగిల్ అవుతాయిలేండి.
ఒకటి
ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా తయారవుతున్నాయి అనమాట అన్ని.
ఇంత మున్ ముందు ముందు చూసిన ఎపిసోడ్ అంటే బిగ్ బాస్ సీజన్స్ ప్రకారం వీళ్ళు కూడా అలా చేస్తేనే మనం గెట్ ఆన్ అవ్వగలమేమో, టాప్ ఫైవ్లో ఉంటామేమో అన్న అన్న ఇదిలోకి వెళ్ళిపోయినట్టున్నారు.
దాని ప్రకారమే వీళ్ళు కూడా మనం ఉంటాము, ఆ టాప్ ఫైవ్ లో ఉంటాము, అలాంటి చీప్ ట్రిక్స్ అయితే యూస్ చేస్తున్నారు.
ఇప్పుడు నిఖిలును సోనియా చేసేది అదే, విష్ణుప్రియను పృథ్వీ చేసేది అదే.
పృథ్వీ
మరి వాళ్ళ వరకు ఎంతవరకు సక్సెస్ అవుతాయో, ప్రజలు ఎవరిని ఆదరిస్తారో చూడాలి.
ఎవరిని ఎలిమినేట్ చేపిస్తారో చూడాలి. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కావాలి, త్వరగా రావాలని మేము కూడా వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ కంటెస్టెంట్ నుంచి పెద్ద ఎంటర్టైన్మెంట్ ఏం లేదు.
ఇంకా
ఆ సోనియా
ఎంటర్టైన్మెంట్ ఇచ్చే కంటెస్టెంట్లు ఎవరైనా వస్తే ఇంకా బాగుంటుంది అని
ఎవరు టఫ్ టఫ్ ఫైట్ ఇవ్వడానికి ఎవరినన్నా దించితే బాగుండు అనిపిస్తుంది. లేదంటే బిగ్ బాస్ అలా కింద పడిపోతుంది అనమాట.
ఇలా అయితే చూడలేమబ్బా.
ప్రోమోస్
అబ్బా,
ఈ డైలీ మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు, అంటే నైన్ లోపు, నైన్ థర్టీకి కదా స్టార్ట్ అయ్యేది, నైన్ లోపు మనకి కొన్ని ప్రోమోస్ వదులుతూ ఉంటాడు. డైలీ ఒక two three promos Bigg Boss గురించి వదులుతాడు.
ఈవేళ అసలు ప్రోమో వదలలేదు, ఫోర్కి వదిలేరు, పొద్దున్నుంచి వదలలేదు.
ఈ రోజు వదిలేరు, ఆ పొద్దున్న నుంచి వదలలేదు, ఇందాక వదిలారు.
కాకపోతే మనకి సోషల్ మీడియాలో వస్తున్న న్యూసెస్ ప్రకారం సోనియా ఎలిమినేషన్ అండ్ లేదంటే సీక్రెట్ రూమా ఏంటా అనేది డిస్కషన్ అయితే జరుగుతుంది.
సోనియా ఎలిమినేషన్ ఉంది. ఏ ప్రజెంట్ అయితే మేమైతే హ్యాపీగా ఉన్నాం, ఎలిమినేషన్ లో ఉంది కాబట్టి. అంటే అది ఎక్కడైనా ఉండనివ్వండి, అంటే సీక్రెట్ రూమ్ అవ్వచ్చు, బయటికి రావడం అవ్వచ్చు, ఏదైనా ముందు అసలు ఆ హౌస్ లో లేకుండా ఉంటుంది కదా, కొంచెం అది హ్యాపీనెస్ గా ఉందన్నమాట. నిన్నే అనుకున్నాం సోనియా గురించి, ఈ రోజు అయితే బయటకు వచ్చింది. అసలు ఆ సీక్రెట్ రూమ్ కన్నా కూడా బయట పడిపోతే ఇంకా కొంచెం హ్యాపీగా ఉంటుంది. అది కూడా మా ఎజంప్షన్, ఎందుకంటే వాళ్ళు ప్రోమోస్ లో ఇచ్చిన దాని ప్రకారం చెప్తున్నాము. అది కూడా మాకు అదేంటి క్లారిటీగా చెప్పలేమన్నమాట. అది సోనియా బయటకు వచ్చేస్తుందా లేకపోతే సీక్రెట్ రూమా అనేది. ప్రజెంట్ అయితే సీక్రెట్ రూమ్ లో ఉంది అని బాగా వింటున్నాము.
అయితే ఇప్పుడే వచ్చింది బిగ్ బాస్ ప్రోమో. నాగార్జున గారు బాగానే అడిగినట్టున్నారు నిఖిల్ని,
అలా అడిగినట్టు ఉంటది ఆ బిగ్ బాస్ ప్రోమోలో అలాగే చూపిస్తాడు, కానీ ఎపిసోడ్లోకి వెళ్తే ఏం ఉండదు, మ్యాటరే ఉండదు, అంత లైట్ గా ఉంటది అనమాట.
కానీ ఎపిసోడ్లోకి వెళ్తే ఏమి ఉండదా?
కానీ అడగడం మాత్రం గట్టిగానే అడగాలి.
కానీ
నాగార్జున కన్నా కూడా నాకైతే హోస్ట్గా జూనియర్ ఎన్టీఆర్, నాని సూపర్ చేశారనిపిస్తుంది. ఎందుకంటే పర్ఫెక్ట్గా అసలు ముఖం మీద అడిగేస్తారు వాళ్ళిద్దరైతే తప్పు జరిగితే.
నాగార్జున గారు కూడా ఈ వీక్ అంతా మామూలుగా ప్రేక్షకులు పెట్టే కమెంట్స్ కానీ, వాళ్ళు ఇట్లా ఇలా అడగండి సార్ అని క్వశ్చన్స్ కానీ, వాటన్నిటినీ క్యాల్కులేట్ చేసుకొని వాటి మీద క్వశ్చన్స్ రేస్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
కొంచెం గట్టిగానే అడిగితే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా అనిపిస్తుంది.
అప్పుడు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సార్ నాకు సార్ ఎట్లా తిడితే అదే ఎలా వాళ్ళని మాట్లాడతారు ఏంటి అనేది కూడా మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎప్పుడు.
నాకు సార్ కొంచెం పట్టించుకోండి సార్, ఇలాంటి విషయాలు పట్టించుకోండి సార్, మేము కూడా అడుగుతున్నాము. ఏదో అంటారు మీరు మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అని.
అదే కదా,
అలా ఉంది బిగ్ బాస్లో.
ఎంత కొట్టుకుంటే అంత ఎంటర్టైన్మెంట్ అన్నట్టు అయిపోయింది ఈ బిగ్ బాస్ మాత్రం.
ప్రజెంట్ అయితే ఒపీనియన్స్ ఇలా ఉన్నాయి మావైతే, మరి మీ ఎలా ఉన్నాయి అనేది షేర్ చేయండి.
చూద్దాం ఈవేళ ఎపిసోడ్ చూసి మళ్ళీ రేపు రివ్యూలోకి వస్తాం మేము.
మళ్ళీ రేపు ఎపిసోడ్లో వస్తాము. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.
ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రివ్యూస్తో మేము ముందుకైతే వచ్చేస్తూ ఉంటాము. That's all for today. Bye bye.
Bye bye.